హాయ్ ఎవ్రీవన్, నేను Geetha. ఇవాళ టాపిక్ వచ్చేసరికి మన లైఫ్లో కొన్ని చేంజ్ చేసుకుంటే మన లైఫ్ అనేది ఎంత హ్యాపీగా ఉంటుంది, సాటిస్ఫైగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది. వేటిని చేంజ్ చేసుకోవాలి? మన లైఫ్ స్టైల్ని బట్టి కానివ్వండి, మన యాటిట్యూడ్ వలన కానివ్వండి, మన బిహేవియర్ వలన కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా సరే అనమాట. కొన్ని పాయింట్స్ అయితే ప్రతి పర్సన్లోనూ ఉంటాయన్నమాట. అవి ఏంటో చెక్ చేసుకొని వాటిని చేంజ్ చేసుకుంటే మన లైఫ్ అనేది ఎంత బాగుంటుంది. Life does not any warranties or guarantees. మన లైఫ్ ఏదైనా వారంటీ ఉందా, గ్యారంటీ ఉందా, పోనీ అసలు మన లైఫ్ మనం దేన్ని ప్రొవైడ్ చేస్తుంది, ఇవన్నీ నేను చెప్తాను. ఫాలో అవ్వండి. కంపల్సరీ ఫాలో అవుతే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, సాటిస్ఫైగా ఉంటుంది, సక్సెస్ఫుల్గా చాలా ఈజీగా ముందుకెళ్తారనమాట. ఏ పాయింట్స్ని లీవ్ చేయాలి. ఓకే, ఎస్ చెప్పాను కదా, ఎవ్రీ పర్సన్లో అనమాట ఏదో ఒక వీక్నెస్ అనేది ఉంటుంది. అది యాటిట్యూడ్ అవనండి, బిహేవియర్ అవనివ్వండి, మొండితనం అవనివ్వండి, ఏదైనా ఉంటుందన్నమాట. ప్రతి పర్సన్లో కూడా ఇలాంటివి ఉంటాయండి. ఈ పాయింట్స్లో ఒకటైనా సరే మనందరిలో ఉంటుందన్నమాట. ఆ పాయింట్ ఏదో తెలుసుకొని కంపల్సరీ దాన్ని లీవ్ చేసుకోండి, మీ లైఫ్ అనేది బాగుంటుంది. ఓకే, ఎస్ పాయింట్స్ అంటే ఇప్పుడు కొన్ని అయితే చెప్తానండి నేను. ఫస్ట్ ఏంటంటే trying to please satisfy everyone. అందరినీ సాటిస్ఫై చేయాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి అని చెప్పేసి కొంతమంది చూస్తూ ఉంటారనమాట. అసలు అందరినీ సాటిస్ఫైగా చేయటము, అందరినీ హ్యాపీగా ఉంచడం పాసిబిలిటీ అనేది ఉంటుందా? ఉండదు కదా అసలు. ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే అస్సలు ఉండదు. ఎందుకంటే అందరూ సెల్ఫిష్ అనమాట. నేను బాగుండాలి, తర్వాతే ఎవరైనా అనమాట. మీరు ఏడవండి, చావండి, ఏదైనా చేయండి, అలాంటి జనరేషన్లో ఉన్నాం ఎవరందరం. తప్పేముంది, ఎవరు సెల్ఫిష్ వాళ్ళదనమాట. అలాంటి జనరేషన్లో అందరూ బాగుండాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి అని చెప్పేసి కోరుకోవడం అనేది కరెక్ట్ కాదనమాట. దానివల్ల మీ టైం వేస్ట్ అవుతుంది, మీరు సఫర్ అవుతారనమాట. ఫస్ట్ మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకోండి, మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోండి, మీ తర్వాతే కదా ఎవరైనా సరే. మీరు బాగుండి మీరు సాటిస్ఫైగా ఉంటేనే మీరు వేరే వాళ్ళ గురించి ఆలోచించాలి. మీరు బాగుండక, మీరు సాటిస్ఫై లేకుండా అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉంటే చాలు అనుకోవడం కరెక్ట్ కాదనమాట. అందుకని అందరినీ హ్యాపీగా ఉంచుదాము, సాటిస్ఫై ఉంచుదాము అనేది మాత్రం మీరు పక్కకు పెట్టేసి మీరు హ్యాపీగా ఉన్నారా లేదా, సాటిస్ఫైగా ఉన్నారా లేదా అని అయితే చూసుకోండి. అలానే సెల్ఫిష్గా ఉండమని అయితే కాదండి. బట్ ఇప్పుడు మీరు ఒక వర్క్ చేస్తారు, అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చుతుంది అనమాట. ఆ నచ్చిన వాళ్ళని కూడా సాటిస్ఫై చేద్దాము అనే ప్రాసెస్లో మీకు టైం అనేది వేస్ట్ అవుతుంది అనమాట. మీకు నచ్చిన వాళ్ళే మీతో ఉంటారు, మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళే మీతో ఉంటారు. అంతేగాని అందరికీ మనం నచ్చాలి అనేది కరెక్ట్ కాదనమాట. కొంతమందికి నచ్చుతాము, కొంతమందికి నచ్చమన్నమాట. ఆ నచ్చిన వాళ్ళని వదిలేయండి, నచ్చే వాళ్ళతోనే ముందుకు వెళ్ళండి, అప్పుడు మీ లైఫ్ అనేది బాగుంటుంది. ఓకే, ఎస్ నెక్స్ట్ వచ్చేసరికి ఫియర్ టు చేంజ్. చాలామంది లైఫ్లో చేంజ్ అవ్వాలంటే భయపడతారనమాట. అసలు మీ లైఫ్లో ఇంతవరకు చేంజింగ్ అనేది లేదా? కొంతమంది అంటారు నేను ఇంతే ఉంటాను, అందరితో ఇంతే ఉంటా, నా బిహేవియరే ఇంత అంటారు. అసలు అది కరెక్ట్ కాదు. నిజం చెప్పండి, మీరు లైఫ్లో ఇప్పటివరకు ఎవరి కోసం మారలేదా? మీకు ఇష్టమైన వాళ్ళ కోసం మారలేదా? మీకు ఇష్టమైన వస్తువుల కోసం మారలేదా? మీకు ఇష్టమైన పని కోసం మీరు మారలేదా? మారారు. ఎవ్రీ పర్సన్ మారాల్సిందే అనమాట. లైఫ్ అనేది చాలా స్టేజెస్ అనేది ఫేస్ చేస్తాం మనం. ఏదో ఒక స్టేజ్లో మన లైఫ్ అనేది చేంజ్ చేసుకోకపోతే అసలు మనం ఈ స్టేజ్లో ఉండమన్నమాట. కంపల్సరీ ఇప్పుడు మీరు ఎందుకు ఆ మాట అంటున్నారంటే మీకు నచ్చింది మీ దగ్గర ఉంది, మీకు ఇష్టమైంది మీరు కోరుకుంది మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఆ మాట అంటున్నారు. అదే మీకు నచ్చింది మీకు లేకపోతే, మీరు కోరుకుంది మీ దగ్గర లేకపోతే మీరు చేంజ్ అవ్వరా? అవుతారు కదా. బట్ మీ దగ్గర ఉంది కాబట్టి మీరు సాటిస్ఫైగా ఉన్నారు కాబట్టి నేను ఇంతే, అందరితో ఇంతే ఉంటాను, నేను చేంజ్ అవ్వను అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే అసలు అలా పక్కకు పెట్టేసేయండి, చేంజ్ అవ్వండి, తప్పులేదు. ఏమో కొత్త వస్తువులు వస్తాయేమో, కొత్త పనులు వస్తాయేమో, కొత్త సక్సెస్ వస్తుందేమో, కొత్త మనుషులు పరిచయం అవుతారేమో, దానివల్ల మీ లైఫ్ అనేది ఇంకా హ్యాపీగా ఉంటుందేమో. అంతే కదా, చేంజ్ అవ్వడంలో తప్పు లేదు కదా. మీకు దొరికింది కాబట్టి దాంతో మీరు సాటిస్ఫైగా ఉంటున్నారు. కానీ మారటంలో తప్పులేదు. మారటం వల్ల మీకు లాభమే ఉంటుంది కానీ నష్టం అనేది ఉండదనమాట. ఆ మొండితనాన్ని, ఆ యుగోని పక్కకు పెట్టేసేయండి. మార్పు అనేది తప్పు కాదండి, కంపల్సరీ మారండి. దానివల్ల మీకు లాభమే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదనమాట. కొత్త పరిచయాలు పెరుగుతాయి, కొత్త పనులు దొరుకుతాయి, కొత్త సక్సెస్ వస్తుంది, లైఫ్ అనేది కొత్తగా చేంజ్ అవ్వచ్చు. అంతేగాని ఉన్నదాంతో అంటే అది ఉంటుందో పోతుందో ఏది గ్యారంటీ లేదు కదా, ఎప్పుడు ఏమవుతుందో అని. ఓకేనా? అది పనులు అవ్వచ్చు, వస్తువులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అప్పుడు మీరు హ్యాపీగా ఉంటారు, మీ వలన వేరే పర్సన్స్ కూడా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లివ్ ఇన్ the past. చాలామంది పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటారు, జరిగిపోయిందనమాట. దానివల్ల మీకు ఏమొస్తుంది? బాధ మిగులుతుంది. అమ్మో అసలు భయపడిపోతారనమాట. అబ్బా ఇంత చేశానా, ఇలా చేశానా, అప్పుడు అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానా, ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే ఏమవుతుందంటే బాధే కదా మిగిలేది, హ్యాపీ ఏముంటుంది? ఆ పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటే ఫ్యూచర్లో ముందుకు వెళ్ళలేరు. ప్రజెంట్ ఏంటి అని చూసుకోండి. ప్రజెంట్ బాగుంటే ఫ్యూచర్ బాగుంటుంది. ప్రజెంట్ అనేది హ్యాపీగా ఉంటే ఫ్యూచర్లో ఈజీగా ముందుకు వెళ్తారనమాట. పాస్ట్ అసలు గుర్తుకు తెచ్చుకోకండి. పాస్ట్ని గుర్తు తెచ్చుకుంటే బాధే మిగులుతుంది అనమాట. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పుట్టింగ్ your self down. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. అసలు మీరేంటి, మీకు అందం లేదా, చదువు లేదా, తెలివితేటలు లేదా, డబ్బు లేదా, ఏదైనా ఒక మైనస్ ఉందా? ఏదీ లేదు కదా. మరి ఎందుకు మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటారు? ఎవరి వల్ల తక్కువ చేసుకున్నారు? ఎవరి కోసం తక్కువ చేసుకుంటున్నారు? దానివల్ల మీకు ఏం హ్యాపీ ఉంటుంది? మీ గురించి మీకు తెలుసు కదా, మీ గురించి అందరికీ తెలుసు కదా. మీకు తెలియాల్సిన పర్సన్స్ తెలియకపోతే ఏమవుతుంది? మీ గురించి మీకు తెలుసు, అందరికీ తెలుసు. తెలుసుకునేటప్పుడు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అప్పుడే వాళ్ళు మీతో ఫ్రెండ్షిప్ కానివ్వండి హ్యాపీగా ఉంటారేమో. అప్పటి వరకు మీరు ఎందుకు బాధపడతారు? మిమ్మల్ని మీరు ఎందుకు తక్కువ చేసుకుంటున్నారు? ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. టైం రావాలి, దానికి కావాల్సింది అంటే పేషెన్సీ కావాలి. ఓకేనా? కంపల్సరీ టైం కోసం వెయిట్ చేయండి, ఓపిక్గా ఉండండి. మిమ్మల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో తక్కువ చేసుకోకండి. దానివల్ల డిసప్పాయింట్ అవుతారు, మీ వర్క్స్ అన్నీ ఆగిపోతాయి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓవర్ థింకింగ్ అనమాట. చాలామంది ఏంటంటే బాగా ఎక్కువ ఆలోచిస్తారనమాట. చిన్నదాన్ని కూడా పెద్దగా ఆలోచిస్తారా అంటారు. అది మీకు వేరే వాళ్ళకి చిన్నదవ్వచ్చు. ఒక ప్రాబ్లం మీకు వచ్చిందనుకోండి, ఆ ప్రాబ్లం మీకు చాలా పెద్దది, అవతల పర్సన్కి చాలా చిన్నది అవ్వచ్చు అనమాట. ఓకే, అది వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి చిన్నదే. బట్ మీరు కూడా ఎక్కువ ఆలోచించకండి. ఆలోచిస్తే ఏమవుతుందంటే ఎక్కువ పెయిన్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. భూతద్దంలో పెట్టి చూస్తారా అంటారు కదా, భూతద్దంలో పెట్టి చూడకండి. మామూలు మీ కళ్ళతోనే చూడండి, చిన్నగా కనిపిస్తుందేమో, దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తే పెద్దగా కనిపిస్తుంది అనమాట. ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. వాటిని ఎక్కువ ఆలోచించడం వల్ల ఏమవుతుంది, మీ హెల్త్ పాడవుతుంది, మీ కెరీర్ పాడవుతుంది, బాడీ ఫిట్నెస్ అనేది పోతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, ఇవన్నీ వస్తాయన్నమాట. అందుకని ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూడకండి. చెప్పే అంత ఈజీ కాదనమాట. ఆ ప్రాబ్లం పెయిన్ తీసుకునే వాళ్ళకే తెలుస్తుంది, I know. But ఏం చేస్తారు, బాధ వచ్చినప్పుడు బాధపడండి అనే చెప్తాను ఫస్ట్ నుంచి. బాధపడండి, మళ్ళీ మూవ్ అవ్వండి, బాధపడండి, మళ్ళీ మూవ్ అవ్వండి, ఏమీ అవ్వదనమాట. భూతద్దంలో పెట్టయితే చూడకండి. చేసేది ఏమీ లేదు కదా, టైం కోసం వెయిట్ చేయాల్సిందే కదా. ఎక్కువ ఆలోచించకండి, హెల్త్ అనేది పాడవుతుంది అనమాట compulsory. Okay, yes. And comparison అనమాట, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలామంది వేరే వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారనమాట. అసలు వాళ్ళకి అన్నీ ఉన్నాయి, మాకేమీ లేవా, వాళ్ళు ఎక్కువ సక్సెస్ అవుతున్నారు, మేము సక్సెస్ అవ్వలేకపోతున్నామా, ఈ సంథింగ్ ఏదో ఒకటి పోల్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు అనమాట. ఎందుకు పోల్చుకుంటున్నారు? కొంతమందికి ప్లస్లు ఉంటాయి, కొంతమందికి మైనస్లు ఉంటాయి. మీకు అన్ని ప్లస్లు ఉంటాయని ఉందా? వేరే వాళ్ళకి అన్ని ప్లస్లు ఉంటాయా? ప్రతి ఒక్కళ్ళలోనూ ప్లస్లు మైనస్లు రెండూ ఉంటాయన్నమాట. మీలో ఉన్న ప్లస్లను ఇంప్లిమెంట్ చేసుకోండి, మైనస్ని ప్లస్లు చేసుకోండి, అంతేగాని వేరే వాళ్ళతో అసలు పోల్చుకోకండి. చెప్పాను కదా, మీకు అందం లేదా, తెలివి లేదా, చదువు లేదా, ఆస్తి లేదా, వీటిల్లో ఏదో ఒకటి అందరికీ ఉంటాయి కదా. కొంతమందిలో కొన్ని ఉండకపోవచ్చు కదా. మీలో అన్నీ ఉన్నాయేమో, లేదా మీలో ఏమైనా లేకపోతే వాటిని ఇంప్లిమెంట్ చేసుకోండి, అంతేగాని ఎక్కువ ఆలోచించకండి. ఎక్కువ ఆలోచిస్తే ఏమవుతుంది, మైండ్ ఖరాబ్ అవుతుంది, దానివల్ల ఏమీ యూజ్ ఉండదు అనమాట. ఎక్కువ కంపారిజన్ చేసుకోకండి, అసలు వేరే వాళ్ళతో పోల్చుకోకండి, అర్హత లేని మనుషులతో అస్సలు పోల్చుకోకండి, ఓకేనా? అసలు మిమ్మల్ని వేరే వాళ్ళతో ఎవరితోనైనా పోలిస్తే అసలు మీరు ఒప్పుకోకండి, పోల్చుకోకండి. ఎందుకంటే మీ గురించి మీకు తెలుసు, అందరికీ తెలుసు, వాళ్ళకి తెలియకపోవచ్చు. అంతేగాని అసలు కంపారిజన్ అనేది పక్కకు పెట్టేసండి. మీలో ఉన్న ప్లస్లను ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోండి, మైనస్లు ఉంటే ప్లస్లు చేసుకోండి, అంతేగాని కంపారిజన్ అనేది అస్సలు చేసుకోకండి, ఓకే? ఇవన్నీ ఫాలో అవ్వండి, లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఏమీ లేదండి, compulsory trying to satisfy everyone, ఓకేనా? అందరినీ సాటిస్ఫై చేయాలని చూడొద్దు. నెక్స్ట్ వచ్చేసరికి ఫియర్ టు చేంజ్, లైఫ్లో చేంజ్ అవ్వడానికి భయపడద్దు. And live in the past, పాస్ట్ని గుర్తు తెచ్చుకోవద్దు, ఓకే? అండ్ ఇంకోటి ఏంటంటే కంపారిజన్ అని వదిలేసేయండి. ఓవర్ థింకింగ్, ఎక్కువ ఎక్కువ ఏది ఆలోచించకండి, భూతద్దంలో పెట్టి చూడకండి. ఈ పాయింట్స్ని ఫాలో అవ్వండి చాలు, ఈజీగా లైఫ్ అనేది బాగుంటుంది అనమాట, ఓకే? ఎస్. ఇంక ఫైనల్లీ నేను చెప్పేది ఏంటంటే, చెప్పాను కదా, life does not any warranties or guarantees. మన లైఫ్ మనకి ఏం వారంటీ ఇస్తుంది, ఏం గ్యారంటీ ఇస్తుంది?
ఇవాళ రేపు ఎలా ఉంది? భార్యాభర్తల గ్యారంటీ ఉందా విడిపోరని? లవర్స్ గ్యారంటీ ఉందా? రిలేషన్లో ఉన్న వాళ్ళ గ్యారంటీ ఉందా? మనం కొనుక్కున్న థింగ్స్ గ్యారంటీ ఉందా? వస్తువులకు గ్యారంటీ ఉందా? దేనికి గ్యారంటీ లేదనమాట. వాటికే గ్యారంటీ లేనప్పుడు మనం ఎక్కువ ఆలోచించుకొని ఉన్న లైఫ్ని ఉన్న టైంని వేస్ట్ చేసుకొని బాధపడటమే అవుతుంది. కానీ ఏదికి దేనికి గ్యారంటీ లేదని తెలుసుకోండి. మన లైఫ్ వాటికి ఏమీ గ్యారంటీ ఇవ్వదు. ఇస్తుందా మన లైఫ్ మనకి? నీకు ఇది గ్యారంటీ అని మన లైఫ్ మనకి చెప్తుందా? ఇది నీకు గ్యా వారంటీగా నీకు ఇది ఇన్ని సంవత్సరాల వారంటీ అని చెప్తుందా? వారంటీ గ్యారంటీ లైఫ్ అనేది మనకి ఇవ్వదనమాట. బట్ ఏమిస్తుంది మనకి? ఏం ప్రొవైడ్ చేస్తుందంటే ఆపర్చునిటీస్ అనమాట. కంపల్సరీ లైఫ్కి వారంటీ గ్యారంటీ ఇవ్వకపోయినా సరే మన లైఫ్ అనేది మనకు ఆపర్చునిటీస్ ఇస్తుంది, అవకాశాలను ఇస్తుంది అనమాట. కొత్త కొత్తగా అవకాశాలను ఇస్తుంది. వాటిల్లో మీ ప్లస్ని తెలుసుకోండి, మీ నాలెడ్జ్ దేంట్లో ఉందో తెలుసుకోండి, వాటిని ఇంప్లిమెంట్ చేసుకోండి, ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. అంతేగాని టైం వేస్ట్ పనులు అసలు చేయకండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. కంపల్సరీ లైఫ్ అనేది మనకి వారంటీ గ్యారంటీ ఇవ్వకపోయినా కూడా ఆపర్చునిటీస్ని ఇస్తుంది, అవకాశాలను ఇస్తుంది అనమాట. వాటిని తెలుసుకోండి, తెలుసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసుకోండి, వాటిని సక్సెస్ చేసుకోండి. కంపల్సరీ మీ లైఫ్లో హ్యాపీ అనేది ఉంటుంది అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు. మెయిన్లీ ఎవరికైనా కావాల్సిన సాటిస్ఫాక్షన్ అనమాట. ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఈ పాయింట్స్లో ఏదో ఒకటి మీ లైఫ్లోంచి తీసేయండి. కంపల్సరీ మీ లైఫ్లో ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఒక సాటిస్ఫై ఉంటుంది, ఒక సక్సెస్ఫుల్ అనేది వస్తుంది అనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి, లైఫ్ అనేది చాలా బాగుంటుంది ఎవరికైనా సరే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.